రమస్వమే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే లక్ష్మణో లక్ష్మణో యస్య వామే చ
తీసిన ఆల్రెడీ ఒకసారి తీసిన.
వాళ్ళు వచ్చినట్లు.
జనకాత్మజ పురతో మారుతి.
Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చేసి అయితే ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? vontimitta దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. అక్కడ కోదండ రామస్వామి అయితే ఉంటారండి. మా పెళ్లి రోజు అలా శ్రీరాముల వారిని దర్శించుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. దీని అంతటికీ కారణం అయితే అన్న వాళ్ళు ఇంకా పెద్దమ్మ అని అయితే చెప్పచ్చు. ఇంక ఇక్కడైతే పెద్దమ్మ అన్న వాళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారు చూడండి. ఇంక ఇక్కడ మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసామండి. మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే బోర్డు ఉంటుందండి, tirumala Tirupati devasthanam శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయం, ఏకశిలా నగరం, vontimitta అని అయితే ఇక్కడ బోర్డు అయితే వేశారు. అలానే లోపలికైతే వెళ్ళాలి. చాలా పెద్దగా ఉందండి టెంపుల్ అయితే. ఇక్కడ vontimitta అనే పేరు కన్నా ముందు ఏకశిలా నగరం అనేదైతే ఉండేదంట అండి. ఏకశిలా నగరం అంటే సీతారామ లక్ష్మణుల్ని ఒకే శిల మీద అయితే చెక్కారంటండి. అందుకనైతే ఏకశిలా నగరం అని అయితే ఉండేది. కానీ vontimitta అని పేరు ఎందుకైతే వచ్చిందంటే, ఒంటుడు మిట్టడు అని ఇద్దరు దొంగలు అయితే ఉండేవారంటండి. ఊరిలో దొంగతనం చేసి వచ్చి ఇక్కడ రాముల వారి గుళ్ళో అయితే దాక్కునే వాళ్ళంట. కానీ అప్పుడు ఇంత పెద్ద టెంపుల్ అయితే లేదంట అండి, చిన్న టెంపుల్ ఉండేదంట. ప్రతిరోజు అలానే దొంగతనం చేయడం, ఇక్కడ వచ్చి దాక్కోవడం అలా చేస్తుండగా శ్రీరాముల వారు ఒకరోజు ప్రత్యక్షమై వాళ్ళకి రోజు ఎందుకు దొంగతనం చేస్తున్నారు, మానుకోండి, మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పంగా వాళ్ళు మారారంట. అప్పటి కాలంలో రాజుల వారు పరిపాలించేవారు కదా, అప్పుడు రాజుల వారు ఇక్కడ టెంపుల్ కట్టించాలి అని అనుకుంటూ ఉన్నారంట. అప్పుడే ఈ వంటుడు మిట్టడు అనే వాళ్ళిద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్ళి గుడి కట్టడంలో మాకు కూడా భాగం ఇవ్వండి అని అడిగారంట. సరే మీరు మంచిగా మారుతాము అన్నప్పుడు ఎందుకు కాదనకూడదు అనేసి అయితే రాజుల వారు గుడి కట్టేయడంలో వాళ్ళకు కూడా భాగం ఇచ్చారంట. అప్పుడు చకచకగా పనులు చేశారంట ఒంటుడు మిట్టడు. అందుకనేసి అయితే ఇక్కడ vontimitta అని అయితే పేరు వచ్చింది. ఇంకా ఇక్కడ చాలా కథలే ఉన్నాయండి. ఇంకా నాకు తెలిసిన ఒక కథ ఏమిటంటే, ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు పూజిస్తుండగా ఒక ముస్లిం అతను, ఇంకా దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ దేవుడు లేడు, మీరు ఒక రాయిని పూజిస్తున్నారు అంటుండగా, లేదు మా దేవుడు ఉన్నాడు అని కొంతమంది అంటుండగా, అవునా మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని అనగా, సరే పిలవండి పలుకుతాడు, కాకపోతే మీరు దేవుడు ఉన్నాడు అని నమ్మి దేవుణ్ణి పిలవండి అప్పుడు పలుకుతాడు అనేసి అయితే 4 ద్వారాలలో 3 ద్వారాలు మూసేసి ఒక ద్వారంలో ఆయనని నిల్చోబెట్టి రాముణ్ణి పిలవమని అడిగారంట. అప్పుడు అతనైతే రామా అని పిలవంగా గర్భగుడి నుంచి ఓయ్ అని వినిపించిందంట. ఇంకొకసారి రామా అని పిలవంగా, అలా 3 సార్లు పిలవంగా ఓయ్ ఓయ్ అని గర్భగుడి నుంచి సౌండ్ రాగా అతను కూడా ఇక్కడ రాముడు ఉన్నాడు అనేసి అయితే అతనికి తెలిసి వచ్చింది. అంతేకాదు అక్కడ భక్తి నమ్మకం లేని వాళ్ళు కూడా ఇక్కడ దేవుడు ఉన్నాడు అనేసి అయితే నమ్మకం కుదిరింది. ఇంకా కులమత భేదాలు లేకుండా ఇక్కడనైతే ప్రతి ఒక్కరు దేవుణ్ణి అయితే కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మనం భక్తితో vontimitta కు వచ్చి దేవుణ్ణి మనం అనుకున్న కోరికలు నెరవేర్చమని అడిగితే తప్పకుండా ఇక్కడ రాముల వారి దగ్గర ఆంజనేయ స్వామి ఎందుకు లేరో ఆ పూజారి వారైతే బాగా వివరించి అయితే చెప్పారండి. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇలా దగ్గరకు వెళ్ళైతే చూడొచ్చు స్వామిని, లేకుంటే బయట నుంచే చూడాలి. మేకైతే చాలా దగ్గర నుంచి అయితే చూసామండి, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
స్వమే రామచంద్రో దయాళు నాణ్యం జానే.
బాగా జరిగింది దర్శనం. ఇట్రా సంజయ్, ఇద్దాం చెప్పింది నేనే మర్చిపోయినా. ఇంక ఇక్కడైతే దేవుని దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఇస్తున్నారండి. తీసుకోవడానికైతే కాళ్ళు అయితే కాలిపోతున్నాయండి అసలు, అందరైతే పరిగెత్తుతున్నారు. ఇంకా ఈ మధ్యనే శ్రీరామనవమి అయితే జరిగింది కదా, అందుకే అవన్నీ ఉన్నాయి చూడండి. పైన టెంట్లు అవన్నీ తీసేశారు, కడ్డీలు అన్నీ అలానే ఉన్నాయి. ఇక్కడ ఏమైందంటే మాకు వాటర్ బాటిల్ తెచ్చుకోలేదండి. ప్రణీత్ అయితే వాటర్ అడుగుతున్నాడు, అందుకనేసి అయితే మనకి ప్రసాదం ఇచ్చింటారు కదా, దాంట్లో కింద ఇంకొక బౌల్ ఉన్నింది, దాంతో అయితే వాళ్ళ నాన్న వాటర్ తాపిస్తున్నాడండి. ఇంక ఇక్కడైతే ప్రసాదం తింటున్నాము. టెంపుల్స్లో ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది కదా, కొంచెం తిన్నా కూడా అది చాలా బాగుంటుంది కదా. ఇంక ఇక్కడైతే ఈ క్లిప్స్ అన్నీ నాకు అన్న తీసిచ్చాడు, చాలా బాగా వచ్చాయి వీడియోస్ అయితే. కొన్ని శివ తీశాడు, అవి షార్ట్స్ వీడియోస్గా ఎక్కువ తీశాడు, అందుకే చాలా బిట్స్ అయితే కట్ చేశానండి. చాలా బాగుండింది టెంపుల్ అయితే, మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి, చూడాల్సిన ప్లేసే అండి ఇక్కడ. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఉండడానికి అయితే ఇలా రూమ్స్ కూడా ఉంటాయండి, విఐపి రూమ్స్ అని. ఇంకా ఎవరు వచ్చినా కూడా చాలా మంచి రూమ్స్ అయితే ఉన్నాయంట. లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే చూపించాడు నాకన్నా, వీడియో తీసుకుంటానని అయితే అక్కడికంతా పిలుచుకెళ్ళాడు. ఇవంతా అవేనండి రూమ్స్. చాలా బాగుంది ప్లేస్ అయితే, చాలా ఇంప్రూవ్ చేశారు. ఇంకా రాముల వారి కోనేరు కూడా ఉందండి, రోడ్డుకే ఉంది అది కూడా. కొండ ఉంది, కొండ పక్కనే కింద ఉంటుందండి. మేమైతే దిగలేదు, వాటర్ ఏం లేవు అందుకనేసి అయితే దిగలేదండి. ఇంకా బయట నుంచి అయితే మీకు చూపిస్తాను కోనేరు కూడా. ఇంకా పుష్కరాలు అలా జరిగినప్పుడు అయితే వాటర్ అయితే వదులుతారంట, బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు చాలా బాగుంటుందంట అండి. ఇక్కడ ఈ కొండ ఉంది కదా, ఈ కొండ కిందే కోనేరు అయితే ఉంటుంది, అదంతా కూడా చూపిస్తానండి మీకు. ఇవన్నీ సత్రాలండి ఉండడానికి, చాలా బాగున్నాయి చూడండి, అసలు హోటల్స్ లాగా ఉన్నాయి కదా. ఇంకా ఎవరన్నా ఇక్కడ హోటల్స్ అలా తీసుకోవాలన్నా కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ రెస్టారెంట్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది, చాలా ఫేమస్ అంట ఇక్కడ, ఇది బాగుంటుందంట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చెరువు అండి, వాటరే లేవు చూడండి అసలు, పక్కనే ఉంటుంది చెరువు. ఇదేనండి కోనేరు అయితే. మనకి ఇక్కడ బోర్డు కూడా వేసింటారు, శ్రీ కోదండరామస్వామి వారి పుష్కరిణి రామలక్ష్మణ తీర్థం అని కూడా అంటారంట.
ఇంకా మేము ఇక్కడ నుంచి బయలుదేరుతుండగా ప్రణవిత్ అయితే వాటర్ అడిగాడండి. సర్లే అని ఒక షాప్ దగ్గర ఆగాము. అప్పుడు గుర్తుకొచ్చింది, ఇంకా రాముల స్వామి వారి కళ్యాణ మండపం ఉంది కదా, నిన్న మీకు ట్రైన్లో చూపించాను కదండి, అక్కడికి కూడా వెళ్దామనేసి అయితే అన్న గుర్తు చేశాడు. ఇంకా నాకైతే ఓపిక లేదండి, అందుకనేసి ఇంటికి వెళ్దామన్నాను. కానీ అన్న వెళ్దామమ్మా, వీడియోస్ చాలా బాగా వస్తాయి కదా అనేసి అయితే మళ్ళీ పిలుచుకెళ్ళాడు అక్కడికి. అక్కడ చాలా బాగుందండి. షెడ్లు అయితే పెద్ద పెద్ద షెడ్లు వేశారు. ఎందుకంటే కళ్యాణం జరుగుతుంది కదా శ్రీరామనవమి రోజు, అందుకనేసి అయితే చాలా పెద్ద పెద్ద షెడ్లు వేశారు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళైతే మీకు వీడియో చూపిస్తానండి. గుడి దగ్గర నుంచి ఇక్కడ దాకా చాలా జనాలు అయితే ఉంటారంటండి. అసలు ఇదంతా పట్టరంట జనాలు, అంతమంది వస్తారంట అండి కళ్యాణానికైతే. ఇక్కడ గరుత్మంతుడు స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ నా ముందు కనిపిస్తున్నవైతే ఇక్కడ వర్క్ చేస్తుంటారు కదా పూజారులు అందరూ, వాళ్ళు ఉండడానికి రూమ్స్ అంటండి ఇక్కడ వచ్చేసి అయితే. ఇంకా మనకి ప్రసాదాలు ఇస్తుంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారంట. ఇంకా మనకి ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గర అయితే ఒక లోటస్ ఎలా ఉంటుందో, రేకులు ఎలా అయితే విచ్చుకుంటాయో అలాగైతే ఈ టెంపుల్ అయితే షెడ్డును కట్టారండి. చాలా బాగుంది ఇక్కడంతా కూడా, ఎంత పెద్ద షెడ్ అండి. జై శ్రీరామన గట్టిగానా,
దశం దశం
ఇంకా గట్టిగా
దశం దశం
జై శ్రీరామను, ఇంకా గట్టిగా
దశం దశం దశం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత పెద్ద షెడ్ కదండి. ఇంకా ఈ మధ్య కదా కళ్యాణం జరిగి ఒక 2 వీక్స్ అవుతా ఉంటుంది. అందుకనేసి అయితే ఇంకా ఫ్లవర్స్, ఇంకా మామిడి తోరణాలు అవన్నీ కూడా పడిపోయి ఉన్నాయో చూడండి. అక్కడ ఫ్లవర్స్తో sitaramala Kalyanam అది కూడా ఫ్లవర్స్తో చేశారు చూడండి. అవన్నీ కూడా అలానే ఉన్నాయి. చాలా బాగుందండి ఇక్కడ. ఒకసారి తిరుపతికి అలా వెళ్ళినప్పుడు ఇలా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరూ శ్రీ సౌమ్యనాథ దేవాలయం అయితే ఉంటుందండి నందలూరులో, అక్కడ తప్పకుండా విజిట్ చేస్తారంట. చాలా ఫేమస్ అండి ఆ టెంపుల్ కూడా. అది కూడా పురాతనమైన గుడే అండి. వెంకటేశ్వర స్వామి అక్కడ ఉండేవారంట. అది కూడా హిస్టరీ ఉంది, నేను నెక్స్ట్ బ్లాగ్లలో షేర్ చేసుకుంటానండి. ఇంకా మేమైతే ఇక్కడ నందలూరుకి అయితే వచ్చేసామండి. నందలూరులో ఐస్ తిందామనేసి అయితే ఆగాము ఇక్కడ. ఇంకా ప్రణవిత్ కూడా ఐస్ అంటున్నాడు, అందుకనేసి అయితే ఆగాము. ఇంక ఇక్కడైతే నేను ప్రణవిత్ ఐస్ తీసుకున్నాము. వీళ్ళు కూడా ఫస్ట్ ఐస్ తీయమన్నారు, కానీ అక్కడ మజ్జిగ ఉండేసరికి మళ్ళీ మజ్జిగ ప్యాకెట్లు తీసుకొని అయితే తాగారండి. ఇంకా మాతో ఈవినింగ్ కేక్ కట్ చేయించడానికి అయితే చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నారంట. అక్కడ బటర్ స్కాచ్ ఉంది కదా వైట్ కలర్ది, అది తీసుకొని వచ్చారు అన్న వాళ్ళు ఈవినింగ్.
పేదోళ్ళ పెదవుల్ల నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా.
ఇంక ఇక్కడైతే ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. బాయ్స్కి సొంత ఊర్లో ఒక ప్లేస్ అంటూ ఉంటుంది కదా కూర్చోవడానికి. ఇంకా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఇక్కడ కూర్చుంటారంట. ఇక్కడ గంగమ్మ స్వామి టెంపుల్ అయితే ఉందండి, మా ఇంటి దేవుడు. నాకు చాలా ఇష్టం గంగమ్మ స్వామి టెంపుల్ అంటే. ఇంకెందుకు ఆ రోజు తెలియదు కానీ మ్యారేజ్ డే సందర్భంగా అయితే నాకు అన్ని ఇష్టమైన దేవుళ్ళని దర్శించుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇంటికైతే బయలుదేరాం, ఇంటికి వచ్చేసామండి. ఇంకా అందరం కూర్చున్నాము. పెద్దమ్మ పొద్దున్నే వంట చేసేసి అయితే వచ్చేసింది. ప్రణవిత్ చూడండి వాళ్ళ అమ్మమ్మతో వాటర్ తెప్పించుకొని అయితే ఎంత బాగా కూర్చున్నాడు చూడండి. వాటర్లో బాగా ఆడుకున్నాడు వాడు. అక్కడ ఉన్న వాళ్ళు బాగా ఎంజాయ్ చేశాడండి. ఇంక ఇక్కడైతే మల్లికాక కొడుకు హాయ్ చెప్తున్నాడు చూడండి. చాలా మంచి పిల్లలండి, అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ ప్రణవిత్ చూడండి సేమ్ సేమ్గా అయితే ఉన్నాడు. వాళ్ళ బాబాయ్ ఎత్తుకున్నాడు కదా, వాళ్ళ అమ్మమ్మకు చాలా ఇష్టం అండి ప్రణవిత్, బాగా ముద్దులాడుతుంది. ఇంక ఇక్కడైతే సంజయ్ వాళ్ళు మేము మధ్యాహ్నం భోంచేసాము, అప్పుడు పిలిస్తే రాలేదండి. ఇద్దరు మూవీకి వెళ్ళారు. మ్యారేజ్ డే రోజు వైఫ్ అండ్ హస్బెండ్ మూవీకి వెళ్తారు కానీ బావ బామర్దులు ఎక్కడైనా మూవీకి వెళ్ళడం చూసారండి. వీళ్ళిద్దరు మూవీకి వెళ్ళేసి వచ్చి 5:30కి వచ్చి భోంచేస్తున్నారు. టైం ఎంత అయింది అంటే 5:30 అని చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే ప్రణవిత్తో అన్న చాలా బాగా ఆడుకున్నాడు. ఇంకా రీల్స్ కూడా చాలానే చేశానండి, ఎవరైనా చూడలేదంటే వెళ్ళి ఒకసారి అయితే ఇన్స్టాలో చెక్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకా మేము ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళింది, ఇంకా కేక్ కట్ చేసిండేదంతా నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.